నేను వచ్చేసి ఇప్పుడు గాల్ అనే ఊర్లో ఉన్నానండి, శ్రీలంకలో. చాలా ఫేమస్ స్పాట్. ఏ టూరిస్టులు వచ్చినా ఖచ్చితంగా ఇక్కడికి కూడా వస్తారు. అన్నట్టు ఇక్కడ ఎండలు ఎక్కువ కదా, కళ్ళజోడు అయితే ఒకటి కొన్నానండి. బాగుందా కళ్ళజోడు? మూడు వందల రూపాయలు పడింది కళ్ళజోడు. అదే మన సైడ్ అయితే వంద రూపాయలకే వస్తుంది. మన ఇండియాలోనే తక్కువ అండి బయట దేశాలతో కంపేర్ చేసుకుంటే. ఇప్పుడు మనం ఉన్న ఈ గాల్ అనే సిటీ మొత్తానికి కూడా ఆ గాల్ ఫోర్టే మెయిన్ అట్రాక్షను. ఇక్కడ నుంచి ఏ బస్సు అయినా ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. ఓ రన్నింగ్లో ఎక్కేసాం. సింపుల్. నేనేం చేశానంటే గూగుల్ మ్యాప్లో పెట్టేసుకున్నాను లొకేషను. దగ్గరికి వెళ్ళంగానే అక్కడ దిగి ఆపేయమంటే దిగే అక్కడ ఆపితే దిగేసేయడమే. ఇంకా ఇక్కడ బస్సు మనం ముందు నుంచి ఎక్కాలండి, నేను వెనక నుంచి ఎక్కాను. ఇప్పుడు వెళ్ళి డబ్బులు అయితే ఇవ్వాలి అక్కడ కండక్టర్కి. ఇక్కడ నుంచి కేవలం శ్రీలంకన్ రూపాయలు ముప్పై రూపాయలే అండి, చాలా తక్కువ. ఇదంతా కూడా గాల్ అనే ఏరియా జంక్షను. చూస్తున్నారు కదా ఎంత అభివృద్ధి చెందిందో. ఆ కనపడేది దూరంగా గాల్ ఫోర్ట్ అంట. ఇదే గాల్ ఫోర్ట్ అండి. ఇదంట పదహారు వందల సంవత్సరంలో అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు కట్టుకుందంట. లోపల కొలోనియన్ బిల్డింగ్స్ అంటే బ్రిటిష్ వాళ్ళ కాలం నాటి బిల్డింగ్లు ఎలా అయితే ఉన్నాయో ఇప్పటికి అలాగే ఉన్నాయంట. దీని లోపలికి వెళ్ళి తిరిగితే మనకి అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ కాలనీలు అవన్నీ ఎలా ఉన్నాయి, ఎలా కట్టారు బిల్డింగ్లు, మనం అక్కడ ఆ కాలంలో తిరిగిన అనుభవం అయితే వస్తుందంట. వెళ్దాం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ నుంచి మొత్తం బ్రిటిష్ వాళ్ళ కట్టడాలండి అప్పట్లో పురాతనవి. మీకు కొన్ని క్లిప్స్ అయితే వేస్తాను చూడండి. ఒకవైపు బాగుంది, కొత్తగా ఉంది. అంటే మొత్తం ఎలా ఉందో అలాగే ఉంచారు. ఆ బ్రిటిష్ కాలం నాటి నుంచి మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు బాగా, దాన్ని అలాగే కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ రోడ్డు కూడా చూడండి ఎలా ఉందో. కాకపోతే మొత్తం కమర్షియల్ అండి. లోపల అన్నీ కూడా వాడుకలోనే ఉన్నాయి బిల్డింగ్లు. హోటల్స్ కింద, షాపుల కింద, మళ్ళీ రెస్టారెంట్ల కింద. సేమ్ మలేషియాలో మలాకా అనే టౌన్లో చూశాను ఈ మాదిరి. ఇంకా మొత్తం ఆ విధంగా అయితే ఉంటుందండి ఈ కొలోనియన్ బిల్డింగ్స్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను. కళ్ళజోడు బాగుంది. <laughs> Bye bye.